ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా జూన్ 6వ తేదీ వరకు 144 సెక్షన్ అమలులో ఉందని జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ అన్నారు.
సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా జిల్లాలో జూన్ 3వ తేదీ నుండి జూన్ 6 వరకు 144 సెక్షన్ అమలులో ఉంది. ప్రజలు గుంపులు గుంపులుగా తిరగరాదన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయన్నారు. ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ జరిగేందుకు పోలీసు వారికి ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా నెల్లూరు జిల్లాలో ఈ రోజు నుంచి జూన్ 6వ తేదీ వరకు 144 సెక్షన్ అమలు ఉంది. నెల్లూరు జిల్లా పోలీస్ తరపు నుంచి మన ప్రజలకి మనవి, ఎవరూ అనవసరంగా బయట తిరగండి. 144 సెక్షన్ అమలు ఉంది కాబట్టి అన్ని పోలీస్ పికెట్స్ ఉన్నారు, మొబైల్ పెట్రోలింగ్ కూడా నడుస్తుంది. సో ఎవరైనా ఈ అన్లాఫుల్ అసెంబ్లీగా గ్యాదర్ అయితే డెఫినెట్లీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే హోటల్ చెకింగ్, లాడ్జెస్ చెకింగ్ కూడా జరుగుతుంది. సో దీని సందర్భంగా క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. సో ఎవరైనా యాంటీ సోషల్ యాక్టివిటీస్లో పాల్పడితే, especially with regard to counting, ఎక్కడైనా 144 వ్యతిరేకంగా గ్యాదర్ అవ్వడం, ఎస్పెషలీ కౌంటింగ్ సెంటర్ దగ్గర, సో వాళ్ళ మీద డెఫినెట్లీ కఠిన చర్యలు తీసుకుంటాము. సో నెల్లూరు జిల్లా పోలీస్ తరపు నుంచి నెల్లూరు జిల్లా ప్రజలకి ఈ రోజు నుంచి 6వ తేదీ వరకు దయచేసి ఎవరూ అన్నెసెసరీగా, అనవసరంగా ఒక గ్యాదరింగ్ లాగా బయట రాకండి. Or else there'll be some criminal liability. Police department సహకరించండి, సో that ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా మాకు పీస్ఫుల్గా నెల్లూరు జిల్లాలో మేము పూర్తి చేస్తాం.